హాయ్ అండి అందరికీ, welcome back to our channel. రఫ్గా మా ఇల్లు చూపిస్తా, మళ్ళీ ఏమనుకోకండి, ఎందుకంటే కొంచెం మైండ్ అంతా మంచిగా అనిపించట్లేదు నిన్నటి నుంచి. ఇక్కడ చూడండి, ఇప్పుడే మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళారు. ఇల్లు మొత్తం ఇట్లుందనమాట. కాకపోతే చెప్పాను కదా, నిన్నటి నుంచి కొంచెం మైండ్ వేరే, ఏమంటారు, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెజెంట్ అనమాట. రఫ్గా చెప్పాలంటే మైండ్ ఆబ్సెంట్లో ఉంది, బాడీ ప్రెజెంట్లో ఉంది. ఇక్కడ చూసారా, ఇదైతే నిన్న బాస్కెట్ పెట్టా, కాకపోతే హాల్లో బాగాలేదు అన్నారు మా వారు, తీసేయాలంట. ఇక్కడైతే ఉతకవలసిన బట్టలు అయితే ఇన్ని ఉన్నాయి. రఫ్గా చూపిస్తున్నా, హోమ్ టూర్ అని కాదులేండి, పని అయితే ఇట్లా ఉంటుంది అని చెప్తున్నా. ఇక్కడ చూసినారా, ఈ కిచెన్లోది అయితే బాగుందంట, కానీ హాల్లో వద్దు అన్నారు. సరే అనుకున్నాను. ఇక్కడైతే కిచెన్లో చూసారా, ఒక్క పని కాదు చాలా ఉంది, కాకపోతే చేయబుద్ధి వేయట్లేదు. ఇంక అందుకే ఇట్లా వీడియో తీసి మళ్ళీ తర్వాత ఎట్లా నీట్గా ఎట్లా చేసినానా అన్నది కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను. గజిబిజి ఇల్లు హోమ్ టూర్, గజిబిజి హోమ్ టూర్ అని పెట్టేద్దాంలేండి ఈ వీడియోకి టైటిల్ గజిబిజి అనే పెట్టేస్తాను. ఇక్కడ చూసారా, ఇదైతే నిన్న మార్నింగ్ వేశాను ముగ్గు. కాకపోతే మా పిల్లలు కొంచెం అయితే చెడపద అనేది అయితే కామన్ లేండి. అయితే ఇంక ఇప్పుడు ఎండల కాలం కదా, చూద్దాం మొక్క ఎలా ఉందో. ఇక్కడ చూడండి, వాటర్ మొన్ననే ఫుల్గా పోసాను, కానీ ఎండల కాలం కదా మొత్తం వాటర్ తాగేస్తుంది ఇది, ఇట్లే ఉంటుంది. కాకపోతే మనం కిచెన్లో కానీ ఇంట్లో ఏదైనా చెట్టు పెట్టేటప్పుడు కొంచెం పెద్ద తీగ తీసుకోండి. పెద్ద తీగ తీసుకున్నట్టయితే కొంచెం ఎక్కువ రోజులు కూడా మనకి గ్రో గ్రో నిదానమైనా పర్వాలేదు, కానీ బ్రతుకుంటుంది అనమాట. మరి చిన్న మొక్క తీసుకుంటే అది కెపాసిటీ పట్టలేదు మనకి నీడలో ఇట్లా చెట్ ఇంట్లో అయితే కొంచెం పొడవు ఉండే తీగనే తీసుకోండి మనీ ప్లాంట్ పెట్టాలి అంటే. ఇంకైతే ఇంకొక బెడ్రూమ్కి వెళ్తున్నాను. ఇక్కడైతే ఇంక ఇక్కడ కూడా బట్టలు ఉన్నాయి ఉతికేటివి. చూసారా, ఇల్లు మొత్తం ఇట్లుందనమాట. కాకపోతే ఇది ఎక్కువ మే నేను పిల్లలు కాదు, మా వారే ఎక్కువ ఉంటారు అనమాట ఇక్కడ. ఆయనకి ల్యాప్టాప్ ఉంటుంది, ఆఫీస్ వర్క్ ఉంటుంది అని చెప్పేసి మేము ఎక్కువ రాము. మేము ఎంతసేపు ఉన్న హాలు, కిచెన్, ఇంకో బెడ్రూమ్ ఇంతే. ఇక్కడైతే ఇంక ఇట్లుందనమాట. ఏ చేయాలి అన్నా కూడా నాకు మైండ్ మంచిగా అనిపించట్లేదు. ఇక చూద్దాము. అదే ఇప్పుడు ఇట్లా ఉంది కదా, మళ్ళీ నీట్గా ఇల్లు మొత్తం సర్దిన తర్వాత ఎలా ఉన్నది అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. ఫస్ట్ అయితే వీడియో తీసుకుందాం అనేది మొత్తం వీడియో తీస్తున్నా. ఇట్లుంటుంది నా పని, చూడండి ఎట్లుందో. కాకపోతే ఇంక అక్కడే హాల్లోనే కాదు, అవి ఊరు వెళ్ళి వచ్చినప్పుడు బట్టలు, ఇంకా ఇంట్లోటివి అయితే ఇంకా కొన్ని ఉన్నాయి. బెడ్షీట్లు అవి అయితే పక్కకు పెట్టేసిన, చూసినారా, ఇవన్నీ బట్టలు ఉన్నాయి. ఇవి ఉతకాలి, ఇంకా ఇల్లు నీట్గా చేయాలి, ఊడవాలి, తుడవాలి, చాలా పని ఉంది. పనికైతే చాలా అయితే ఉంది, కానీ చేయబుద్ధి వేయట్లేదు. ఇదైతే ఒక బెడ్రూము. అందరూ ఇట్లా నేనేంటంటే మంచిగున్న ప్లేసే వీడియో తీస్తున్నా కదా, అందరూ హోమ్ టూర్ హోమ్ టూర్ అంటున్నారు. అసలు విషయం ఏంటంటే మరీ అంత నీట్గా అంత బాగా అంత పెద్ద ఏం కాదు మా ఇల్లు.
చిన్న ఇల్లు అంటే మా చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇంక ఇంతే చెప్తున్నా, ఎక్కువ ఏం పొగ ఎక్కువ ఏం చెప్పట్లేదు. ఇక్కడైతే నాకు మిషన్ వచ్చండి. మిషన్ అంటే రెండు మిషన్లు ఉండేది, ఒకటి మొన్ననే ఊరికి పంపించేశాను, పెద్దగా ఉంది అది పీకో మిషన్ అయితే ఊరికి పంపించేసా. ఇక్కడైతే చిన్న మిషన్ అయితే ఇంట్లో పెట్టుకున్నా. ఇది కూడా కొంచెం రిపేర్ ఉంది, మా పిల్లలు రిపేర్ చేసిండ్రు అనమాట. బీరువా మీద టబ్ చైర్స్ పెట్టకూడదు బరువు, కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదు నాకు, అందుకోసం అవి పెట్టాను. మగ్గం వర్క్ కూడా వచ్చు, చిన్నది ఎయిటీన్ ఇంచెస్ మగ్గం కూడా, అది స్టాండ్ కూడా ఉంది. ఒకటి కాదులే రెండు కాదులే, అమ్మో ఏది కొనమంటే అది కొంటారు మా వారు. ఇంకా నేను ఏది చేయాలి అనిపించినా ఇంకా వెనకడుగు వేయకుండా స్టార్ట్ చేసి చేస్తాను అనమాట. ఇక్కడైతే ఐరన్ చేయాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. కొన్ని బట్టలు అయితే మడతేసి ఆడ పెట్టేశాను, ఇంకా అవి కూడా సెల్ఫ్లో పెట్టాలి, అది కూడా పెట్టలేదు. ఇక్కడ చూసారా, ఈ పరుపుకు ఒక స్టోరీ ఉందండి. మా వారైతే ఇండ్లు ఇంట్లో మొత్తం వర్క్ చేపించేటప్పుడు పరుపు మంచం ఆర్డర్ చేసినారు. మంచం కంటే ఎక్కువ కాస్ట్ పరుపు పడింది. ఈ పరుపు కూడా చాలా వెయిట్ ఉందండి. ఆ మంచం కెపాసిటీ పట్టలేక మంచం అయితే విరిగిపోయింది. ఇది మొత్తం కింగ్ సైజ్ బెడ్, ఇంకా అందుకని ఇక అడ్డమైపోతుందని బీరువాకి వెనక సైడ్ ఆఫ్ పెట్టేసి ఆఫ్ బయటకు వచ్చేసింది. మీరు గమనించారా? అయితే ఇది మా వారు ఇంతకుముందు లాక్డౌన్లో బయటకు వెళ్ళడం కష్టము అని చెప్పేసి ఇది కొన్నారు. ఇది కూడా అట్లే పక్కకు పెట్టేసినాము. ఇట్లుంటాయి అనమాట ఇల్లు మొత్తం గజిబిజిగా ఉంటుంది, అందుకే అంత ఎక్కువ చూపించను. ఇక్కడైతే బాల్కనీ అంటే మాది మరీ అంత లోపలికి ఏం కాదు, మెయిన్ రోడ్డుకు ఉంటుంది. ఇక్కడ నుంచి రెండు అడుగులు వేస్తే మెయిన్ రోడ్డు హైవే వస్తుంది, అన్ అదే మెయిన్ రోడ్డు వస్తుంది. నేను ఏదో అని ఆలోచిస్తా, మా పిల్లలు ఏదో చేస్తారు. నేనేమనుకున్నా మంచిగా బాల్కనీలో చిన్నగా కిచెన్, చిన్న కిచెన్ అరేంజ్ చేద్దాం అనుకో, మా పిల్లల పని ఇట్లుంది. Thank you for watching. Bye bye.